అమ్మ thank you. మాట్లాడతావా అమ్మా? ఏమన్నా మాట్లాడతావా?
అందులోనే ఉన్నాయి సార్.
నువ్వు మాట్లాడాలి, సార్ కాదు. మీకు ఇచ్చిండ్రు రేవంత్ అన్న.
సార్ కాదు, ఇది ఇచ్చింది.
రేవంత్ వార్డ్ నెంబర్ ఒకటి, భర్త పేరు రాయలేమ్మా. నివా ఉన్నారా అమ్మా? వచ్చిందా? మీ ఇద్దరు నేనే. ఓకే, నాకు వద్దు ప్లీజ్, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దే అన్న, ఇప్పుడు వద్దు, ఏది వద్దు. Thank you. మీరు బయలుదేరుతారు. Okay, thank you, thank you madam. ఎందుకు మనం తర్వాత. ఆరెల్లి విజయ, ఆరెల్లి సతీష్ హస్బెండ్, ఆరెల్లి విజయ.
అమ్మ అందరూ పేపర్లు కొంచెం పైకి పట్టుకోండి అమ్మ, అవుపించేటట్టు. స్ట్రైట్ అందరు కిందికి రండి. మీ మీ విలేజ్ వాళ్ళను ఎంతమంది అనేది ఇక్కడ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ రెండవ డివిజన్, రెండవ డివిజన్ అధ్యక్షుడు రగన్న, ఇందిరమ్మ కమిటీ అధ్యక్షులు నవీల భాస్కర్, మిగతా.
సహకారం ఇంకా ఉండాలి. రేవంత్ అన్న గారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పది కాలాలు ఉండాలి కాబట్టి మీ అందరూ కూడా సహకరించాలని కోరుతూ, మా సోదరులు ఎవరైతే నన్ను గెలిపించుకున్నారో ఇంకా నిరుత్సాహంగా ఉన్నారు, వారికి పదవులు రాలే, వారికి తప్పనిసరిగా లోకల్ బాడీ ఎలక్షన్లలో గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపైన, మనందరిపైన, నా పైన ఉన్నది కాబట్టి తప్పనిసరిగా ఆ దిశగా వెళ్తున్నాం. ఈరోజు ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటిదో మీ అందరికీ తెలుసో లేదో, ఇందిరమ్మ రాజ్యం అంటేనే రోటీ కపడా ఔర్ మకాన్. రోటీ అంటే కూడు, కపడా అంటే గుడ్డ, మకాన్ అంటే ఇల్లు. ప్రభుత్వాలపైన పెద్ద బాధ్యత, ప్రతి బీదవాడికి వారికి వారి కళలను సహకరించవలసిన బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటుంది కాబట్టి అలాంటి ప్రభుత్వమే ఇందిరమ్మ పార్టీ.
ప్రభుత్వం. ప్రజాపాలన వచ్చింది, మీ అందరూ మార్పు కోరుకున్నారు, మార్పు వచ్చింది. ఈరోజు ఏదైతే మనం ఇన్ని రోజులు ఇల్లు లేక విలవిలలాడుతూ రేకుల కిందనో కవర్ల కిందనో గుడిసెల కిందలో ఉన్న మన అందరికి కూడా లబ్ధిదారులను ఎన్నిక చేసుకో దాంట్లో ఇందిరమ్మ కమిటీలు ప్రధాన పాత్ర పోషించిండ్రు. ఇందిరమ్మ కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే అధికారులు ఎవరైతే పారదర్శకంగా, అంటే ఒకవేళ మేము ఎవరికన్నా అన్యాయం చేద్దామో లేక న్యాయం చేద్దామో లేక ఏదో ఫేవర్ చేద్దామో లేక ఎవరైనా కార్పొరేటర్కు ఫేవర్ చేద్దాం లేకుంటే ఎమ్మెల్యే మనిషికి ఫేవరెట్ చేద్దామన్నా కూడా ఛాన్స్ ఇవ్వకుండా అధికారులు వారు ప్రతి గడప గడప తిరిగి ఈ యొక్క లబ్ధిదారుని ఎంపిక చేసింది కాబట్టి వారికి ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మనకు సుమారుగా అప్లై చేసిన వాళ్ళు పదమూడు డివిజన్లలో కలిపి టోటల్ తొమ్మిది వందల ఎనభై ఏడు ఏమో పది డివిజన్లు, వరంగల్ డివిజన్లు ఒక ఫోర్టీన్ డివిజన్ తప్ప మిగతా త్రీ ఎయిటీ వాళ్ళు లబ్ధిదారులను గుర్తించారు. అందులో ఈరోజు నూట మూడు ప్లస్ ఐదు వందల ఎనభై తొమ్మిది అంటే టోటల్ ఆరు వందల తొంభై రెండు లబ్ధిదారులను గుర్తించడం జరిగింది. ఇంకా ఆరు వందల డెబ్బై ఐదు ప్రొసీడింగ్స్ పెండింగ్ ఉన్నాయి. ఎవరు కూడా నిరుత్సాహపడకండి, ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఇదేదో దళిత బంధులాగా ఎలక్షన్లకు వచ్చి మళ్ళీ ఎలక్షన్లకు బంద్ అయ్యేది కాదమ్మా. ఇందిరమ్మ ఇండ్లు అనేది నిరంతర ప్రక్రియ. మళ్ళీ సెకండ్ ఫేజ్ కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నది ప్రభుత్వం. అలాగే రెండో విడతలో ఏదైతే ఇస్తున్నారో, గతంలో ఇందిరమ్మ ఇండ్లకని పదిహేను బస్తాల సిమెంటో లేక పదివేలో లేక ఏదో అరకొర శాంక్షన్లతోని వచ్చి ఆగి ఉన్న వాటికి రెండో విడతలో క్యాబినెట్లో ఆమోదం తీసుకొని వాటిని కూడా ఏ విధంగా శాంక్షన్ చేయాలనే దిశగా ఈ ప్రభుత్వం మన యొక్క పొంగులేటి సీనన్న రెవెన్యూ శాఖ మాత్యులు ఆర్నిశలు కృషి చేస్తున్నారు. దాంట్లో తప్పనిసరిగా రెండో విడతలో ఎవరైతే ఇందిరమ్మ గతంలో ఇండ్లు వేసుకొని లేకుంటే గత ప్రభుత్వంలో కొంతమందికి మూడు లక్షలు ఇస్తామని చెప్పి పాపం వాళ్ళు ఇల్లు కూడా కొట్టుకొని ఉన్నారు, అలాంటి లబ్ధిదారులకు ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధం. కలుస్తాడు, ఎమ్మెల్యేకే కాదు సామాన్య మానవుడు పోయినా కూడా కలుస్తాడు. కానీ అదే గద్దరన్న సంటోడు పోయి మెట్ల ముందు గంటల కొద్ది కూర్చున్నా కూడా ఇంటర్వ్యూ దుస్థితి. అందుకనే ప్రజలు తగిన బుద్ధి చెప్పిండ్రు. అయినా కూడా ఇంకా బుద్ధి రాలే. ఇంకా మేమే అంబాసిడర్లము, ఈ యొక్క తెలంగాణకు మేమే అంబాసిడర్లమని ఇంకా డక్క కొట్టుకుంటుండు ఆ టిల్లు. ఎంతసేపు పోస్టులు పెట్టడం, నువ్వు మొగోనివా? బ్యూటీ మన వరల్డ్ బ్యూటీ కాంటెస్ట్ పెడితే మీరు ఎంతసేపు ఇదేనా మీకు తెలంగాణ మీద అభివృద్ధి సంక్షేమంలో మీకు లేని దృష్టి బ్యూటీ పార్లర్ బ్యూటీ కాంటెస్ట్ మీద ఉన్నది అంటాడు. ఒలింపిక్ కండక్ట్ చేస్తామంటే దాని మీద కూడా కామెంట్.
అసలు నువ్వు ఏ గేమ్ ఆడుతావు నీకేమైనా తెలుసా? సోయున్నదా టిల్లుగా నీకు అడుగుతున్నా మీడియా, ఈ మీడియా మీదకి వెళ్ళి, డయాస్ మీదకి వెళ్ళి. ఒలింపిక్ స్పోర్ట్స్ అంటే రేవంత్ అన్న గారికి చాలా, ఆయన యొక్క అనునిత్య భాగంలో స్పోర్ట్స్ అంటే చాలా ఇష్టం, చదువు అంటే ఇష్టం. చదువు బ్రాండ్ అంబాసిడర్గా ఈరోజు తెలంగాణలో మన వర్ధన్నపేటకు కూడా రెండు వందల కోట్లతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఇచ్చిన ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి. మన పిల్లలు ఉంటారు ఇంటిగ్రేటెడ్ స్కూల్లో, మన పిల్లలు బడుగు బలైన వర్గ పిల్లలు. డైట్ ఛార్జీలు పెంచిండు. హాస్టల్లో చదువుకునే తల్లులకు తెలుసు, వాళ్ళ పిల్లలు హాస్టల్లో చదువుకునేటోళ్ళకు forty four percent diet charge, అమ్మాయిలకు two hundred percent cosmetic charge ఇప్పించి ఇచ్చిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అనునిత్యం మహిళల కోసం ఆలోచిస్తున్నది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేర్లతోనే ఇస్తున్నది. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం అంటేనే రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పిన కదా, ఆ విధంగా ఈ యొక్క ప్రభుత్వం పోతుంది ముందుకు. దయ్యాలున్నాయని కవి అనునిత్యం మహిళల కోసం ఆలోచిస్తున్నది. ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కూడా మహిళల పేర్లతోనే ఇస్తున్నది. ఎందుకంటే ఇందిరమ్మ రాజ్యం అంటేనే రోటీ కపడా ఔర్ మకాన్ అని చెప్పిన కదా, ఆ విధంగా ఈ యొక్క ప్రభుత్వం పోతుంది ముందుకు. దయ్యాలున్నాయని కవితనే చెప్పింది. ఆ పార్టీలో దయ్యాలు ఉన్నాయని చెప్పిండ్రు. ఆ దయ్యాలకు తాయెత్తులు కట్టింది ఎవరు? ఈ అమ్మలే కదా, ఈ అన్నలే కదా తాయెత్తులు కట్టింది. తాయెత్తులు కడితేనే కదా దయ్యాలు భూతాలు పారిపోయినాయి. ఆ దయ్యాలకు సరైన బుద్ధి చెప్పింది ఈ అమ్మలు తాయెత్తులు కట్టించి. ఎంతసేపు మా కుటుంబం, మా అన్న, మా అయ్యకు నోటీసులు ఇస్తారా? మా అయ్య బాపూజీ అంత సమానుడు. బాపూజీ అంటే ఏం చెప్పిండు రేవంత్ అన్న? కొండ కొండ బాపూజీ అనేటైనా బాపూజీ. ఆయన మొత్తం ప్రా ఆయన ఇల్లు, ఆయన యొక్క ఆస్తులన్నీ కూడా తెలంగాణ కోసం ఆయన దారదత్తం చేసిండు. బాపూజీ అంటే మహాత్మా గాంధీ. బట్టలు లేకుండా, ఒంటి వస్త్రాలు లేకుండా కొట్లాడినాడు బాపూజీ. ఈ బాపూజీ ఫామ్ హౌస్లో పండుకొని ట్వంటీ ఫోర్ బై సెవెన్ తాక్కుంటా, ప్రజలకు కలవకుండా, నాయకులకు కలవకుండా ఉన్న ఆయన బాపూజీ అట. కవితమ్మ ఒక నోటీస్ ఇవ్వగానే మా అయ్యకు నోటీస్ ఇస్తారా అని డంకాలు కొడుతుంది. ఇన్ని రోజులు సీసబుడ్డి ఎత్తుకొని తిరిగింది. ఇప్పుడు మళ్ళీ నేను ఉద్యమకారిని, నేను ఇప్పుడు మళ్ళీ తెలంగాణ జాగృతి పెట్టి మళ్ళీ అందరినీ జాగృతి చేస్తారట. ఇవి మనోళ్ళు జాగృతి ఉన్నారు, మా సోదరులందరూ, మా చెల్లెళ్ళందరూ కూడా జాగృతియే కదా మిమ్మల్ని తరిని తరిమిండ్రు. తెలంగాణ పదేళ్ళు నరకం చూపెట్టింది కదా. ప్రతి ఒక్కరి తప్పనిసరిగా చట్టం తన పని తాను చేసుకుంటా పోతుంది. చట్టం ఎవరికి చుట్టం కాదు. చట్టం తన పని తను చేసుకుంటా పోతుంది. కాళేశ్వరం మీద ఏదైతే దండుకున్నారో బీఆర్ఎస్ నాయకులు తప్పనిసరిగా కక్కవలసిందే, కక్కి జైలుకు కటకటాలు లెక్క లెక్క పెట్టవలసిందే. ఎవరిని కూడా స్పేర్ చేసేది లేదు. ప్రభుత్వం ఏదైతే అధికారులను నియమించిందో, ఎంక్వైరీ కమిటీ ఏదైతే ఉన్నదో వాళ్ళు కరెక్ట్గా పనిచేసుకుంటూ పోతున్నారు. ఇందులో నోటీసులు ఇచ్చినంత మాత్రాన ఏదో మా నాన్నకు పెద్ద ఏదో జాతిపితకు నోటీసులు ఇచ్చిందని బాధపడుతున్నారు. ఏం బాధపడకండి తల్లి, తప్పనిసరిగా తప్పును ఎత్తి చూపించే ప్రభుత్వం ఇది. ప్రజాపాలనలో ప్రజల పక్షంలో సమక్షంలో ఈ యొక్క కేసును తప్పనిసరిగా ప్రభుత్వం తన పని తాను చేసుకోబోతుందని నేను.
ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రభాకర్ రావు
ఫోన్ ట్యాపింగ్ కేసులో కూడా ఈరోజు ప్రభాకర్ రావు అటెండ్ కాబోతున్నాడు. తప్పనిసరిగా ఇందులో ఎవరైతే ట్యాంపరింగ్ కేసులు ఉన్నారో శిక్షకు అర్హులవుతారో చట్టం తన పని తాను చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం ఉన్నది. చట్టం తప్పనిసరిగా ఎవరికి చుట్టం కాదు, కటకటాలు శుభాలు లెక్క పెట్టవలసిందే.
మంత్రివర్గ విస్తరణ.
మంత్రివర్గం అంటేనే మీరు చూసిండ్రు, అదే కాంగ్రెస్ పాలన ఉన్న సామాజిక న్యాయం. కరెక్ట్గా ఈరోజు దళితులను గుర్తించి మాకున్న భేదాలను లేకుండా ఇద్దరికి కూడా ఈరోజు కార్యవర్గంలో చోటు ఇచ్చినందుకు కాంగ్రెస్ ఏఐసిసి, పిసిసి అందరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తున్నాను. నేను స్వయంగా వెళ్ళి అడ్లూరి లక్ష్మణ్ గారిని, వివేక్ గారిని అభినందించడం జరిగింది. వారికి శుభాకాంక్షలు చేసినాం. అలాగే బీసీ సోదరుల వారికి ఎవరికైతే బీసీ సోదరుని కూడా గుర్తించి సీనియర్ నాయకులకు వారికి కూడా ఇవ్వడం, తర్వాత జాటోతు మన బానోతు రామచంద్ర నాయక్ డాక్టర్ గారు యువ నాయకుడు, అతనికి కూడా డిప్యూటీ స్పీకర్.